మన జీవిత పోరాటంలో కూడా మన జీవితంలో ఎదురవుతున్న గొల్యాతు లాంటి సమస్యలు, గొల్యాతు లాంటి శత్రువులు, గొల్యాతు లాంటి పోరాటాలు, గొల్యాతు లాంటి యుద్ధాలు, గొల్యాతు లాంటి అరివీర భయంకరమైన శత్రు సమూహాలు మన జీవితంలో ఒకవేళ లేస్తే మన నోట పలకవలసిన మాట ఏంటంటే యుద్ధం యెహోవాదే. మన జీవిత పోరాటంలో కూడా మన జీవితంలో మన మీదకి లేస్తున్న సమస్యలైన, శ్రమలైన, పోరాటాలైన, ఇరుకులైన, ఇబ్బందులైన, రోగాలైన, వ్యాధులైన, బాధలైన, క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, ఆత్మీయులుగా మనకు ఉండాల్సిన శ్రేష్టమైన గుణం ఏంటంటే మన మీదకి లేచిన సమస్యల విషయమై మన పలకాల్సిన మాట, నేను యుద్ధం చేస్తానకూడదు, నా పక్షాన నా దేవుడు చూసుకుంటాడు. నీ మీదకి వస్తున్న సమస్యలు అది నీ మీదకి అనుకోకూడదు, నా దేవుని మీదకి వస్తున్నాయి అనుకోవాలి. నా దేవుని బిడ్డరా, ఈరోజు మన మీద చెలరేగుతున్న సాతాను యొక్క బంధకాలు మన మీద కాదు, మన దేవుని మీద కనుక్కోవాలా. నేను అంటాను, మన దేవుని మీదకి సమస్యలు వచ్చి నిలగలుగుతాయా? మన దేవుణ్ణి ఏ శ్రమైనా, ఏ కష్టమైనా, ఏ బాధ అయినా అవి ఓడించగలుగుతాయా? మన దేవుణ్ణి ఏదైనా ఈ లోకంలో పడగొట్టగలుగుతాయా? నేను అంటాను, మనల్ని పడగొట్టాలంటే ముందు మన దేవుణ్ణి పడగొట్టాలి. మనల్ని ఓడించాలంటే ముందు మన దేవుణ్ణి ఓడించాలి. ఇదిగో మన మీదకి రావాలంటే ముందు మన దేవుని టచ్ చేయాలి. మన దేవుని టచ్ చేసి ఏ కష్టమైనా ఈ భూమి మీద మన మీదకి రావాలా. మన దేవుని టచ్ చేయకుండా ఏది కూడా మన మీదకి నేరుగా రానేరవు. నేను అంటాను, నిన్ను కొట్టాలంటే ముందు దేవుణ్ణి కొట్టాలి. నన్ను కొట్టాలి, నా మీదకి రావాలంటే ముందు దేవుణ్ణి కొట్టి దేవుణ్ణి ఓడించినప్పుడు నా మీదకి రావాలి. దేవుణ్ణి కొట్టగలుగుతాయా? దేవుణ్ణి కొట్టగలుగుతారా? దేవుణ్ణి ఓడించగలుగుతారా? ఏ సమస్యలైనా, ఏ శత్రువులైనా, ఏ సాతాను బంధకాలైనా, ఏ మనుషులైనా, ఎవరైనా, ఏదైనా దేవుణ్ణి ఓడించగలుగుతుందా? దేవుణ్ణి కొట్టగలుగుతుందా? దేవుణ్ణి కొట్టి కదా మన దగ్గర రావాల్సింది. కాబట్టి మన పక్షాన మన దేవుడు మనకు తోడుండగా ఇక లేదు మనకెన్నటికీ భయము. నా మీద కొని వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. నా పిల్లల జోలికి నువ్వు వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. నా కుటుంబం మీదకి నువ్వు, నా కుటుంబం జోలి నువ్వు వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. ఇదిగో నా సంఘం మీదకి నువ్వు వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. ఇదిగో నా ప్రజల మీదకి నువ్వు వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. ఇదిగో నా భర్త మీదకి నువ్వు వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. నా భార్య మీదకి నువ్వు వచ్చావనుకో యుద్ధం యెహోవాదే. నా కుటుంబాన్ని దాడి చేయడానికి నువ్వు వచ్చావనుకో నా పక్షాన నా దేవుడు యుద్ధము చేస్తాడు. దావీదులో మనకు కనబడే శ్రేష్టమైన గుణం ఏంటయ్యా? మొట్టమొదటి గుణం అంటే అతడు విశ్వాస వీరుడు, తన యుద్ధాలు దేవుని మీద ఆనుకొని జరిగించేవాడు. తన జీవితంలో ఎదురవుతున్న ప్రతి విషయంలో నా దేవుని బిడ్డలారా, నా వైపు చూడండి, ఒక గొల్యాతు విషయమనే కాదు కానీ దావీదు బ్రతికినంత కాలము, దావీదు జీవించినంత కాలము, దావీదు మరణించేంత వరకు తన జీవితంలో ఎదురైన ప్రతి పోరాటములో, ప్రతి కష్టంలో, ప్రతి యుద్ధంలో, ప్రతి విషయంలో దావీదు దేవుని మీదే ఆధారపడి బ్రతికాడు. దావీదు దేవుని మీదే ఆనుకున్నాడు. దావీదు దేవుని మీదే కట్టబడ్డాడు. దావీదు దేవుని కొరకే కనిపెట్టుకున్నాడు. దావీదు దేవుని మీదే ఆనుకున్నాడు. దావీదు దేవుని మీదే విశ్వాసం ఉంచాడు. దావీదు దేవుని కొరకే ఎదురు చూశాడు. దావీదు దేవుని మీదే ఆధారపడ్డాడు. ఇంకా అందుకే దావీదు అంటాడు కీర్తనలో, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినా నేను భయపడను అంటాడు. ఏంటంట? 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినా నేను భయపడను. వాస్తవం చెప్పుదాము, 10,000 మంది ఒక్కసారిగా మన మీదకి వస్తే మన పరిస్థితి ఏంటి అసలు? 10,000 మంది చాలు, 10 మంది వచ్చారనుకో పొడి చేస్తారు మనల్ని, అంతే కదా ప్రోగ్రామ్. 10,000 మంది కాదు, 10 మంది మన మీదకి వచ్చారనుకో ఏం చేస్తారు మనల్ని? కీళ్ళు కీళ్ళు ఇంచేస్తారు, ఎముకలు ఇంచేస్తారు మొత్తం. 10 మంది చాలు కదా. కానీ దావీదు ఏమంటాడు? 10 మంది కాదు, 10,000 మంది రండ్రా నా మీదకి. ఏంటయ్యా దావీదా, ఏంటి అసలు ఆ మాటకు అర్థం ఏంటి అని అంటే, 10 మంది కాదు, 10,000 మంది కాదు, 10 లక్షల మంది కాదు, యుద్ధం నేను చేస్తే కదా మరి ఎవరు చేస్తారు? నా పక్షం నా దేవుడు యుద్ధం చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. యుద్ధం నేను చేసేప్పుడైతే నేను భయపడాలా, యుద్ధానికి నేను వెళ్ళేప్పుడైతే నేను భయపడాలా? ఇదిగో ఆయుధాలు ధరించి నేను యుద్ధానికి వెళ్ళే పని అయితే ఓయేమో 10,000 మంది, 10 లక్షల మంది నా వల్ల కదా వెళ్ళిపోవాలి. మరేంటి? యుద్ధం నేను కాదు, యుద్ధం యెహోవా. యుద్ధం యెహోవా అయితే 10 మంది అయితే ఏంటి, 10 లక్షల మంది ఏంటి, 10,000 మంది ఎంతైతే నాకేంటి అంటే అతని జీవితంలో దేవుని మీదే ఆనుకుంటున్నాడు. Praise the lord. అలా దావీదు గురించి ధ్యానించుకుంటూ పోతే బైబిల్లో దావీదు గురించి రాయబడిన వాటన్నిటిలో ఎన్ని కష్టాలు, ఎన్ని యుద్ధాలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ప్రతికూలతలు, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని పోరాటాలు, ఎంతమంది శత్రువులు దావీదు మీదికి లేచినా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. కాబట్టి మన బ్రతుకు పాటల్లో కూడా దావీదు రాజును బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, తన మీదికి లేచిన శత్రువుల విషయమై దావీదు తన దేవుడైన యెహోవాను నమ్ముకున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా మన బ్రతుకు బాటలో, మన పోరాటాల్లో, మన ఆత్మీయాత్రలో మన మీదికి లేచిన ఆయుధాలు, శత్రువులు, పోరాటాలు, సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అవన్నిటి విషయమై యుద్ధం యెహోవాదే.
అని నువ్వు చెప్పుకుంటూ వెళితే నీ జీవితంలో ఎప్పుడు యుద్ధం ఎదురైనా సరే నా దేవుని బిడ్డలారా, దేవుడే నీ పక్షాన యుద్ధం చేస్తాడు. అందుకే దావీదు అంటాడు, మనుషులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను ఆశ్రయించడం కంటే యెహోవా నమ్ముకొనుట మేలు. ఎవరు చెప్పారు? దావీదు చెప్పాడు ఈ మాట. ఇదిగో ఈ లోకంలో మనుషుల మీద ఆధారపడడం కంటే కూడా, ఇదిగో ఈ లోకంలో రాజుల మీద ఆధారపడడం కంటే కూడా దేవుణ్ణి నమ్ముకొనుటే మేలు. ఇంకా అంటాడు, యెహోవా నీ కొరకు కనిపెట్టుకొని వారిలో ఎవడు సిగ్గునందడు. అంటే దేవుని కొరకు కనిపెట్టుకుంటే, దేవుని కొరకు ఎదురు చూస్తే, దేవుని మీద ఆధారపడితే, దేవుని కొరకు కనిపెట్టుకుంటే, దేవుని వైపు చూస్తే, దేవుని మీద కనిపెట్టుకున్న వాడు, దేవుని నమ్ముకున్న వాడు ఎవడు కూడా సిగ్గుపరచబడడు. ఎందుకు వచ్చి దావీదుకి విశ్వాసం అంటే, దావీదు పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు కాబట్టి తన జీవితంలో లేచిన ప్రతి సమస్యలో, ఒక గొల్యాతే కాదు, బ్రతికినంత కాలము ఎన్ని యుద్ధాలు చేశాడో దావీదు, అన్ని యుద్ధాల్లో దేవుడే యుద్ధం చేశాడు బిడ్డలారా. కాబట్టి దావీదుని బట్టి మనకేమర్థమవుతుందంటే, దావీదు దేవుని మీద ఆధారపడేవాడు. తన యుద్ధాలన్నీ దేవునికి అప్పగించి యుద్ధం యెహోవాదని తన యుద్ధం దేవునికి అప్పగించుకునే విశ్వాసపు వీరుడు దావీదు మహారాజు. ఆమేన్.